అసలు ఎవరు చెప్పారండి ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని చెప్పి? అలా అనడంలో అసలు ఏమైనా అర్థం ఉందా మీరు చెప్పండి? నిజానికి చెప్పాలంటే ఆడవాళ్ళకి ఆదివారం ఎక్కువ పనులు ఉంటాయండి. మిగతా రోజుల్లో పోల్చుకుంటే ఆదివారం పని ఎక్కువనే చెప్పాలి. యూనిఫామ్లు ఉతుక్కోవాలి, పిల్లలకి వండి పెట్టాలి, వాళ్ళు అడిగింది చేసి పెట్టాలి, స్నాక్స్ ఇవ్వాలి, వాళ్ళని భరించాలి, వాళ్ళ అల్లరి. సో స్కూల్లో ఉంటే ఇన్ని ఉండవు, ఇంటి దగ్గర ఉంటే ఎక్స్ట్రా పనులే ఉంటాయని నా ఉద్దేశం. నేను కూడా అనుకునేదాన్ని రేపు ఆదివారం కదా రెస్ట్ తీసుకుందాం అన్నట్టు. ఒక్క క్యారీస్ తప్పితే ఇంకేం పనులు ఉండవు చెప్పండి, అన్ని పనులు ఎక్స్ట్రానే ఉంటాయని నా ఉద్దేశం. ఈ వీడియో అయితే లాస్ట్ ఆదివారం ఉందండి, ఇప్పటివరకు పెట్టడానికి ఖాళీ లేదు, ఎడిటింగ్ చేయలేదన్నమాట. సో మార్నింగ్ బట్టలు అవి ఉతుక్కొని వంట చేసుకొని తినేసి అయితే పడుకున్నాను.
ఇలా పడుకున్నానో లేదో మా పిల్లలిద్దరు గోల గోల, ఇంకా ఇద్దరు ఆడుకోవడం కొట్టుకోవడం అనమాట. సో ఇంకెంత పడుకున్నా పడుకున్నట్టే ఉంటుందని చెప్పి నేనైతే లేచేసి వన్ డే బ్యాక్ కట్ చేసుకున్న పుచ్చకాయ అయితే ఫ్రిడ్జ్లో ఉందండి. ముక్కల కింద కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, బయట పెడితే పాడైపోతుందని చెప్పి. అవేమో పిల్లలకి స్నాక్ కింద ఇచ్చాను. పాపకైతే ఆయిల్ రాసి పేలైతే చూశాను. వీక్ అంతట్లో ఒకే రోజే కదా దొరుకుతారు పిల్లలు మనకి. సో వీకెండ్లోనే మనం పేలు చూసినా ఏం చేసినా వీకెండ్లోనే చేయాలన్నమాట. సో పాపకు పేలైతే చూసేసి ఇంకా ఒక మంచి టీ అయితే పెట్టుకున్నాను. మా వారు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. అల్లం టీ అయితే చేశాను మా పాప మా వారికి, అలాగే నాకు, మా ఆడపడుచు వచ్చారు ఆవిడకి కూడా. సో ముగ్గురం టీ అయితే పెట్టుకున్నాము. ఇక్కడ మా పాప చూడండి అసలు ఏం పని చేసినా ఎత్తుకొనే చేయాలంటది. ఇంకా ఎక్కువ అమ్మే కావాలన్నమాట దీనికి. పెద్ద పాప అలా కాదు, వాళ్ళ నాన్న కావాలి పెద్ద పాపకి, చిన్న పాపకేమో అమ్మ కావాలన్నమాట. సో పిల్లలు ఇంకా తప్పదు కదా, ఇంకేం పని చేసినా వాళ్ళని క్యారీ చేసుకుంటూనే చేయాలి. నాకు ఇద్దరు పాపలు పుట్టారండి. ఇద్దరు అమ్మాయిలు పుట్టినప్పటికీ ప్రతి ఒక్కరి నోట్లోంచి మీకు ఇద్దరు పాపలేనా ఇద్దరు పాపలేనా అంటూ ఉంటారు కదా. నిజంగా చెప్తున్నానండి, అసలు చిన్న కూతుర్లు చూపించే ప్రేమ ముందు ఎంతమంది అబ్బాయిలు ఉన్నా వేస్టే. ఎక్స్పీరియన్స్ చేశాక అర్థమైంది నాకు బాగా చిన్న కూతుర్లు విలువ ఏంటనేది. నాకు కూడా ఉండేది ఒక బాబు ఉంటే బాగుండు అనిపించేది పాప పుట్టక ముందు, చిన్న పాప పుట్టక ముందు. కానీ చిన్న పాప వచ్చిన తర్వాత నాకు అసలు ఆ ఆలోచన కూడా రాలేదు ఎప్పుడు కూడా, నాకు బాబు అయి ఉంటే బాగుండు ఈ ప్లేస్లో అని చెప్పి. నాకు అంత ప్రేమ చూపిస్తుంది చిన్న పాప. అసలు నేనంటే ఎంత ఇష్టమో, నేను లేకుండా ఒక్క అరగంట కూడా ఉండదన్నమాట. వాళ్ళ నాని దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నా దగ్గరికి వచ్చేయాలి, నా దగ్గరే ఉండాలి, నన్ను చూస్తూ ఉండాలి, నా వెనకే తిరగాలన్నమాట. నాకు మా పాపకి, అదే చిన్న పాపకి ఎంత అటాచ్మెంట్ అంటే, పెద్ద పాపకి వాళ్ళ నాన్న అంటే చాలా ఇష్టం, చిన్న పాపకి నేనంటే పిచ్చి అనమాట. ఇష్టం అనే మాట కూడా చాలా తక్కువ. ఎంత ప్రేమ చూపిస్తుందో తనైతే నా మీద. నిజంగా చెప్తున్నా, నేనైతే నా చిన్న కూతురు విషయంలో చాలా అదృష్టవంతురాలిని. ఇలా చెప్పడం వల్ల నా పిల్లలకి దిష్టి తగులుద్దేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. టీ అయితే చేసుకొని తాగేసిన తర్వాత ఇంకా నేను ఇంట్లో చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నాను, ఈవినింగ్ ఉండే పనులు. అలాగే ఇక్కడ మా ఆడపడుచు అయితే వచ్చారని చెప్పాను కదా, ఆవిడ ఎప్పుడు వచ్చినా మస్తు టైం పాస్ అనమాట. ఆవిడతో మాట్లాడుకుంటూ నా చిన్న చిన్న పనులు అయితే నేను కంప్లీట్ చేసేసుకున్నాను. సో కాసేపు అయితే మాట్లాడుకున్నాము. మాట్లాడుకుంటూనే ఇంక ఈవినింగ్ అయితే అయిపోయింది, ఆవిడైతే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇంక నా పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి మళ్ళీ పిల్లల కోసమని స్నాక్స్ కింద చిప్స్ అయితే ఫ్రై చేస్తున్నాను ఇక్కడ.
దట్టు పాప కూడా హోంవర్క్ చేసుకుంటుంది. పాపకు చెప్తూ నేను ఇక్కడ చిప్స్ ఫ్రై చేసి పిల్లలకైతే ఇచ్చేసాను, తింటారు కదా అని చెప్పి.
పిల్లలు అంటేనే ఈవినింగ్ టైంలో ఏవో ఒకటి స్నాక్స్ ఇస్తూ ఉండాలి కదా. ఎప్పుడు ఏవో ఒకటి చేసి పెట్టుకుంటాను, కానీ ఈరోజు ఏమి లేవు అనమాట. సో చిప్స్ ఉంటే వాటితో ఫ్రై ఈజీగా ఇలా ఫ్రై చేసి ఇచ్చేసాను. సో వాళ్ళు తింటున్నారు. నేనైతే ఇక్కడ బట్టలు మడతేసుకుంటున్నాను. పొద్దున్న యూనిఫామ్లు బట్టలు అవన్నీ కలిపి ఉతికాను. సండే టైంలో ఏదో బద్ధకం పడో ఏదో పనుండో ఉతకడం మానేశానంటే ఇంకా వీక్ అంతా ఇబ్బంది పడాల్సి వస్తుంది యూనిఫామ్ల కోసమని. ఆరిన బట్టలన్నీ తెచ్చేసుకొని ఇలా మడతలు వేసుకుంటున్నాను. పక్కన పెడితే ఇంకా పని ఎక్కువగా అనిపిస్తుంది రోజు వాటిని చూస్తుంటే. మడతేద్దామని అలా కూర్చొని నాలుగు మూడు జతలు అయితే మడతేసాను. ఇక్కడే వచ్చింది అసలు ప్రాబ్లం అనేది. ఇక్కడ చూడండి మా పాప ఏం చేస్తుందో, అసలు ఎంత అలా చేస్తుందో. నేను బట్టలు మడత పెట్టుకొని అలా పెట్టుకున్నానా, దానిపైన కూర్చొని అవి లాగేసి పీకేసి మడతలన్నీ తీసేసింది. నవ్విస్తుంది. అక్కడ నేను ఏదో సీరియస్గా ఉన్నా, ఏదైనా సీరియస్గా పని చేసుకున్నా వచ్చి నవ్వించడం, ఆ పని అంతా డిస్టర్బ్ చేయడం అలా చేస్తూ ఉంటుంది అనమాట. భలే అల్లరి పిల్ల, పెద్ద పాప కంటే చిన్న పాప.
ఇంకెలా చేయడం చూస్తే ఇంకా పిల్లల్ని చూసి మనం ఇంకేం ఆగుతాం చెప్పండి. మనం కూడా చిన్నపిల్లలు అయిపోయి బట్టలన్నీ పక్కన పెట్టేసి నేను మా పాప అయితే ఇక్కడ ఆడుకుంటున్నాము. ఈ టైంలో కోపపడ్డం అలా ఏమన్నా చేశానంటే ఇంకా ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఇంకొకటే గోల, ఇంకా ఆపమన్నా ఆపదనమాట.
అప్పటికి మైండ్ డైవర్ట్ చేయడానికి చాలా ట్రై చేశాను, కానీ ఎంత మాట్లాడినా ఏం చేసినా తనైతే డైవర్ట్ అవ్వలేదనమాట. ఇంకేం చేసినా ఉపయోగం లేదని చెప్పి నేను కూడా తనతో పాటు కాసేపు అయితే ఆడేసుకొని ఇంకా బట్టలు ఇలాగే వదిలేసి ఇంకా ముచ్చట్లు పెట్టుకున్నాము తల్లి కూతుర్లం కలిసి.
కాసేపు
అప్పటికే టైం అయితే సెవెన్ థర్టీ అయింది. ఇంకా పిల్లలకైతే భోజనం పెట్టేద్దామని చెప్పి ఇంకా పక్కకైతే వచ్చేసాను. ఇక్కడ కర్రీ వచ్చేసి మధ్యాహ్నం మటన్ కర్రీ అయితే చేశాను. సో పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసాను. ఈ టైంకి అలవాటు అయిపోయింది నాకు కూడా. పిల్లలు పుట్టినప్పటి నుంచి డెలివరీ టైంలో ఎర్లీగా తింటారు కదా, సో అదే అలవాటు అయిపోయి నేను కూడా ఎర్లీగా తినేస్తాను రోజు. భోజనం అయితే చేసేసిన తర్వాత ఇక్కడ పెద్ద పాప చేత కాసేపు స్లేట్ వర్క్ అయితే చేయించాను. రోజు హోంవర్క్లు చేయించినా సరే స్లేట్ వర్క్ చేయించకపోతే వాళ్ళు నేర్చుకున్నది కూడా మర్చిపోతారనమాట. సో అందుకోసమని టూ డేస్కి వన్స్ అలాగా డై ఒక్కొక్కసారి రోజు చేయిస్తాను, ఒక్కొక్కసారి టూ డేస్కి వన్స్ అయినా సరే స్లేట్ వర్క్ తప్పకుండా చేయిస్తాను అనమాట. ఇక్కడ బయట అయితే కూర్చొని స్లేట్ వర్క్ చేస్తున్నాను. చిన్న పాప అయితే ఇబ్బంది పెట్టేస్తుంది ఎత్తుకోమని. సో దాన్ని మేనేజ్ చేసుకుంటూ పెద్ద పాపకి అయితే స్లేట్ వర్క్ అయితే చేయిస్తున్నాను. ఇంతకీ అంతకీ ఇంక ఊరుకోవట్లేదని చెప్పి ఇంకా అక్కడ నుంచి అయితే లేచేసి అయితే వచ్చేసాను. వచ్చేస్తే నిన్నేమో గ్రాసరీస్ వచ్చాయి, ఫ్లిప్కార్ట్లో గ్రాసరీస్ ఆర్డర్ పెట్టుకున్నాను కొన్ని రకాలు. అవేమో డబ్బాల్లో నింపుకుంటున్నాను అనమాట. ముందే ఇలా సర్ది పెట్టుకోకపోతే వంట చేసుకున్నప్పుడు ఇబ్బంది అయిపోతుంది, ఎక్కడే ఉన్నాయో కూడా కనిపించవు.
ఇన్ని పనుల్లో ఒక పని అయితే మర్చిపోయాను. దోశ పిండికి కానీ ఇడ్లీ పిండికి కానీ నానబెడదాం అనుకున్నాను పప్పు, మర్చిపోయాను అనమాట.
ఏంటంటే
ఏంటంటే వారంలో ఒక్క రోజు నానబెట్టుకొని రుబ్బుకొని పక్కన పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే అసలు వారం అంతా సరిపోతాయి అనమాట. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ, ఒకరోజు పునుగులు, అలాగే ఏవో ఒకటి వెరైటీస్ చేస్తూ ఉంటాను.
ఏంటో అన్నీ నాకే గుర్తుంటాయి బాగా అనుకుంటాను, కానీ ఆ టైం వచ్చేటప్పటికి నేను మర్చిపోతూ ఉంటాను. పిల్లలు ఏదో ఒకటి అడుగుతా అటు ఇటు తిరుగుతూ ఉంటారు వెనకాలే, ఇంకా చేయాల్సింది కూడా గుర్తుండదు అనమాట నాకు. ఇంకా రేపు ఉప్మానో లేదంటే ఏ చపాతీని చేసేద్దాంలే అని చెప్పి నేను ఇంకా పిండి కూడా నానబెట్టలేదు. లేట్గా గుర్తొచ్చింది ఆ విషయం కూడా.
సెవెన్కి ఎలా గుర్తొచ్చింది, అప్పుడు నానబెట్టిన ఉపయోగం లేదని చెప్పి సామాన్లు అయితే సర్దుకుంటున్నాను, డబ్బాల్లో అన్నీ పోసుకుంటున్నాను అనమాట. పాపకి హోంవర్క్ రాయమని చెప్తాను కానీ అలా అడుగుతూనే ఉంటుంది ఏదో ఒకటి, అమ్మ ఇది అమ్మ అదని. మిగతా టైంలో కూడా అంతే, ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉంటుంది. అసలు పిలవలేనిదే మాట్లాడిందే ఉండలేదన్నమాట పెద్ద పాప అయితే. సో తనకి అలా చెప్పేసి ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ చపాతీ పిండి అయితే కలిపేసుకోవాలి పొద్దున్నకి. ఇది కూడా లేకపోతే పొద్దున్న చాలా ఇబ్బంది అయిపోతుంది. చపాతీ పిండి అయితే కలిపేసుకొని,
యాక్చువల్లీ చపాతీ పిండి వల్ల ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది. పెద్ద పాపకి చపాతీ అంటే చాలా ఇష్టం. చపాతీ చేస్తున్నా అని తెలిస్తే మాత్రం లంచ్లో కూడా అదే కావాలంటది. మళ్ళీ ఎగ్ చపాతీ కావాలంటది. ఆమ్లెట్ వేసి దానిపైన చపాతీ వేసి అలా రోల్ చేసి పెడతా అనమాట. చాలా ఇష్టంగా తింటది అది కూడా. ఇంకా పిండి అయితే కలిపేసిన తర్వాత
షింక్లో అయితే కొన్ని సామాన్లు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు తిన్న సామాన్లు కూడా మొత్తం అన్ని కలిపి క్లీన్ చేసుకొని ఇంకా పిల్లల్ని అయితే పడుకోబెట్టి నేను కూడా పడుకుంటాను. ఇప్పుడు చెప్పండి, ఆడవాళ్ళకి సెలవు ఆదివారం అని చెప్పి ఎవరు చెప్పుంటారో? అసలు బుద్ధి ఉందండి? అసలు ఎన్ని పనులు ఉంటే ఒక్క పూట పనులే మీకు ఎన్ని కనిపించాయి ఇప్పటికిప్పుడే. అలాంటిది పొద్దున్నుంచి నేను వీడియో పెట్టుంటే అసలు ఎన్ని పనులు ఉంటాయి చెప్పండి. ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందండి, ఇక్కడికి రావడమే మన ఇష్టం కానీ పోవడం మన ఇష్టం కాదు, పోవాలనుకుంటే పైకే పోవాలి కానీ బయటికి పోలేమని. అప్పుడప్పుడు నాకు అది నిజమే అనిపిస్తుంది.
సో my dear ladies, సెలవు కోసం మనం వెయిట్ చేయకుండా, అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా మన పని మనం గమ్మున చేసుకోవడం చాలా బెటర్. మీరేమంటారో కామెంట్ చేసేయండి మరి.
ఇంకా ఇదే అండి ఈ సండే నా ఈవినింగ్ రొటీన్. ఇంకా నా ఇద్దరు పిల్లలతో నా సండే ఈవినింగ్ రొటీన్ ఎలా చేసుకున్నానో మీకు మొత్తం చూపించానని అనుకుంటున్నాను. ఇంకా రోజులన్నీ ఇలాగే ఉంటాయని నేను చెప్పలేను, కానీ ఈ సండే అయితే ఇలా గడిచింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనల్ని కొంచెం సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇక్కడ పాప చూసారు కదా, ఇప్పుడు నా వెనక తను కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంది, వెనకాలే తిరుగుతుంది అనమాట.
అంతకు మించి ఒక ముక్క ఎక్స్ట్రా మాట్లాడినా ఇంకా తను ఏడుపు అయితే స్టార్ట్ చేస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.